బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
ఏమండి అన్యాయం! పోయిన ఉద్యోగం తిరిగి రావాలని నేను మంచి మనసుతో కష్టపడి డబ్బు తెస్తే పెడతో తీస్తారా?
మంచి మనసు నీకా? నీకసలు మనసంటూ ఏడిసిందా అని అంతా కుట్ర. నా మీద పగబట్టావు, పగ సాధిస్తున్నావు. ఆనాడు జీతం ఎంత అంటే ఏడిసావు పోరా, నీకెందుకు అనుకున్నావు. అబద్ధం చెప్పి నన్ను వెధవ కింద చూశావు. నీకు ఫోన్ వచ్చిన రోజే ఊహించాను నీ జీతం 3000 కాదని. ఆనాడు ఏదో హడావిడిలో స్కూల్కి వెళ్ళకపోతే నన్ను పనివాళ్లాగా గసిరి కొట్టావు. నువ్వు వద్దన్న టీవీ తెచ్చాన్ని దాన్ని బయటికి లాగించేసి 10 మందిలోనూ నన్ను పరాభవం చేశావు. ఇవాళ దొంగ వెధవా, నువ్వు డబ్బు కొట్టేసిన నేరం ఒప్పుకుని జైలుకు పో, నేను గడిస్తున్నాను, నువ్వు లేకపోయినా మేం బాగా బతకగలమని తేల్చేశావు. ఇదంతా నీ పతిభక్త లేకపోతే పొగరా?
అబద్ధం, అన్యాయం! డబ్బు కడితే మీ ఉద్యోగం మీకు ఇస్తారనే తప్ప వేరే ఆలోచన లేదండి. తప్పైతే క్షమించండి.
క్షమించను. నేను దొంగ అని తేలిపోతే నాకు ఈ జన్మలో పని దొరకదు. అప్పుడు నువ్వు పర్మనెంట్ గా గోపాలగాడి ఆఫీసులో ఉద్యోగం చేయొచ్చు, నేను పర్మనెంట్ గా వంటింటికి బానిసనై కుక్కలాగా పడుంటాను. అదే కదా నీకు కావాల్సింది?
కాదు కాదు కాదు.
నార్మల్. నేను దొంగనైతే ఈ పాటికే డిస్మిస్ చేసి జైల్లో పారించేవాళ్ళు. నీకు ఈ పాటి బుద్ధి కూడా లేకుండా పోయింది. దొంగనైతే ఈ పాటికి డిస్మిస్ చేసి జైల్లో పెట్టేవాళ్ళు. దొంగనైతే జైల్లో పెట్టేవాళ్ళు. Good evening.
Good evening.
నేనేరా టీకాగాణ్ణి.
What?
టీకా అంటే తీసేసిన క్యాషియర్ బాలాజీ.
ఆహా, నేను పంపించడం ఏమిటి, నువ్వే వెళ్ళిపోయావు.
రైట్. నేను కొట్టేసిన లక్ష పట్టుకొస్తే నా జాబ్ నాకు ఇస్తానన్నావుగా, క్యాష్ రెడీ.
అలాగా, ముందుకు మాట్లాడుకుందాం. అయినా డబ్బు ఎలా కుదిరింది?
డబ్బు కుదరటం ఏమిట్రా నీ బొంద జబ్బు కుదిరినట్టు. నీలాగే కష్టపడి మోసం చేసి పేకాట్లో గెలిచాను. పేకాట దయవల్ల మీ బ్యాంకు చైర్మన్ గారు మనకు బడా దోస్త్ అయిపోయాడులే.
చైర్మన్ గారా? అసలు నువ్వు ముందా డబ్బు తీసుకుని బ్యాంక్ రా చెప్తాను.
ఏమిట్రా నువ్వు చెప్పేది? చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు. నిజం చెప్పేసి వారి చేతికిచ్చేస్తాను. వారే నీతో ఫోన్లో మాట్లాడతారు నా జాబ్ గురించి. అన్నట్టు ఈ గొడవ గురించి ఆ కొండయ్యని వాడి జోడు దొంగని కోపడకే అరి చచ్చిన వాళ్ళు నీకు నిజం చెప్పరు. ఎవరికి వారే, వాళ్ళు నీలాగే నాలాగే పిల్లల వాళ్ళు.
Hello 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 hello.
అక్క ఏంటి నాన్న పారిపోయారు కదా, మనం కూడా పారిపోదాం. మన అమ్మ ఇప్పుడు గట్టిగా అరిచింది కదా, అమ్మ కూడా పారిపోతుంది, మనం కూడా పారిపోదాం.
నువ్వు అలా అంటే ఎలా గోపాల్?
ఆయన మంచి కోరే నువ్వు డబ్బు తెచ్చినా తెలియకుండా ఆయన్ని దొంగ అన్నట్టే కదా. ఆయన్ని తొందరపడి అనుమానించావు, తప్పు నీదే ఝాన్సీ.
ఇప్పుడేం చేయను?
నీకు నేను అలా చెప్పేది ఒక్కటే నా పాయింట్. నిజంగా నీ భర్త ఆ లక్ష కాజేసి ఉంటే ఈ పాటికే బ్యాంకు వాళ్ళు డిస్మిస్ చేసి జైల్లో పెట్టేవాళ్ళు కదా.
కరెక్ట్. అంటే ఈ నేరం హెడ్ ఆఫీస్ దాకా పోలేదన్నమాట. అయితే బ్యాంక్ చైర్మన్ గారికి.
లెంపకాయల కొత్తల్లో ఎక్స్పర్ట్ నువ్వు. ఆ చైర్మన్ గారికి గూబ అది ఎలా తగిలించు.
నమస్కారం, నా పేరు Jhansi Lakshmi, Annapurna food corporation vice ప్రెసిడెంట్ని.
Yes, what can I do for you?
నాకేం చేయక్కర్లేదండి, ముందు మీ బ్యాంకుని కాపాడుకోండి.
అదేమిటి
మీ బ్యాంకులో మా కంపెనీ డిపాజిట్లు 2 కోట్ల దాకా ఉన్నాయి. రేపు ఉదయం మా ఖాతాలన్నీ క్లోజ్ చేసి వేరే బ్యాంకుకి ఇస్తున్నాం.
అసలు కారణం ఏంటమ్మా?
మీ బ్రాంచ్ ఒక దాంట్లో 10 నెలల క్రితం ఓ క్యాషియర్ 1,00,000 రూపాయలు కాజేశాడు. అతన్ని సస్పెండ్ చేశామన్నారు. ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. వాడు ఆ లక్ష ఖర్చు పెట్టి జల్సా చేస్తూ బజార్లో తిరుగుతున్నాడు.
నో నో, అలాంటి కేసేమో నా దాకా రాలేదే.
అదే మా కర్మ. 1,00,000 రూపాయలు చోరీ మీ దాకా రాలేదంటే మీ సామర్థ్యం, అది రాకుండా దాచిన మీ మేనేజర్ల సామర్థ్యం తెలుస్తోంది. మా కంపెనీ డబ్బు గురించి మాకు భయం పట్టుకుంది. అందుకే మా ఖాతాలు ఎత్తేస్తున్నాం.
No no no, that's not correct. అయినా అకౌంట్ క్లోజ్ చేయడం పెద్ద సంగతి. అది మీ చైర్మన్ ఎండిఓ చేయాలి తప్ప.
నేను ఎండీని గోపాలకృష్ణ. ఈ కథ మా చైర్మన్ గారికి కూడా తెలుసు.
నమస్కారం మిస్టర్ గోపాల్, మీరు ఒకసారి మా ఆఫీస్కి వస్తే we will sort it out.
అవసరం మీది, మాది కాదు.
తమరా ఝాన్సీ గారు, రేపు ఉదయం మా ఆఫీస్కి వస్తే.
లేదు, ఈ రాత్రి ఇక్కడే మా ఇంట్లో తేలాలి. దారి తెలియకపోతే కారు పంపిస్తాను, రండి.
సరే, ఈ గొడవ జరిగింది ఏ బ్రాంచ్లోనమ్మా?
Rajanagar branch.
That is my Chivangi.
Chairman గారింటికి కారు పంపించు గోపాల్. వీళ్ళేరి? లీలా ఎక్కడున్నారా? చిట్టి, లీలా, చిట్టి.
లీలా, చిట్టి,
పిల్లల కోసమా? వాళ్ళు ఇందాక మీ కారులో దూరి దాంకున్నారుగా, నేను చెప్పలేదు. కారు వెళ్ళిపోయింది తూరున. అంతా విష్ణుమాయ.
చెప్పు బాలాజీ గారికి ఏం చెప్పు? వాడు చైర్మన్ కదా చెప్పేసాను అన్నాడు.
అదేమిటి సార్, నేను ఎందుకు చెప్తాను? చెప్తే నేను మాత్రం దెబ్బతిన్ను.
నీదేముందిరా దరిద్రుడా, నీళ్ళ మీద వేలి ముద్ర. కేసు గురించి పైకి రానందుకు నన్ను వేస్తారు. ఎస్ అయ్య చైర్మన్ గారు. Yes sir, 1 minute sir. కొండ ఇవాళ పచ్చినెత్తురు కళ్ళ చూస్తా. ఆగ రాస్కెల్. మీరు కాదు సార్. Yes sir.
లీలా,
నమస్తే నమస్తే మేడం ఝాన్సీ, మీ బిడ్డల్ని కాపాడుకున్నారు, మీ భర్తని కాపాడుకున్నారు, దొంగల్ని పట్టించి మా బ్యాంకును కాపాడారు.
నమస్తే.
Hats off to you. ఆడదానివైనా you are really great madam.
What do you mean? Me manager గాడిదని అదరగొట్టి నిజం కక్కించింది నేను
What do you mean? Bank chairman అదరగొట్టి దొంగతనం బయట పెట్టించిన హీరోయిన్ మా శివంగి.
కాదు, నేను
అవునండి, నేను కాదు, నేను
కాదు, నేను
కాదు నేను.
అవును రే, నువ్వేరా బాబు, నువ్వే. వీడు అంటే మనము.
అదే అదే, మనమంటే మనం కాదు, మనం.
అవునులే, సరదాగా అన్నాను గాని పై చేయి నీదే శివంగి.